Hi friends, welcome back to my channel. మిత్రులారా, ట్రిపుల్ ITs అంతా ఓకే, కానీ ఈ కోర్సుల సంగతి ఏంది? మీకు ఇష్టమైన కోర్సులు అంటే కుదరదు, కేవలం ఈ బ్రాంచెస్ లోనే ఇంజనీరింగ్ చేయాలి. ఇక మీ ఇష్టం. మిత్రులారా, ఎవరైతే 10th class తర్వాత ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుతారనుకుంటున్నారో వాళ్ళందరూ ఫ్రీ యూనివర్సిటీ కోర్స్ తర్వాత బీటెక్ చేయాల్సి ఉంటుంది. అయితే ట్రిపుల్ ఐటీలో బీటెక్లో కొన్ని మేజర్ బ్రాంచెస్ మాత్రమే అవకాశం ఉంది. ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ వచ్చేసరికి chemical engineering, civil engineering, computer science and engineering, electrical and electronics engineering, electronics and communication engineering, mechanical engineering, metallurgical and material engineering ఈ బ్రాంచెస్ లో మాత్రమే అవకాశం ఉంది. ఇవి కాకుండా వేరే బ్రాంచెస్ లైక్ కంప్యూటర్ స్పెషలైజేషన్ అయినటువంటి డేటా సైన్స్ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ కానీ, మిషన్ లెర్నింగ్ ఇలాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్ లో అవకాశం లేదు. ఇలాంటి బ్రాంచెస్ లో మీరు ఇంజనీరింగ్ చేయాలంటే ట్రిపుల్ ఐఐటిలో కుదరదు. కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మిత్రులారా, ఈ ఇంజనీరింగ్ బ్రాంచెస్కి వచ్చేసరికి మెకానికల్ గురించి కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ గురించి కానీ, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ గురించి కానీ, EC branch electronics and communication engineering గురించి కానీ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అసలు ఈ బ్రాంచెస్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఈ బ్రాంచెస్ లో జాయిన్ అయిన తర్వాత ఫ్యూచర్ లో ఎలాంటి స్కోప్ ఉంటుంది, ఎలాంటి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది, ఏ బ్రాంచెస్ ఎవరికి సూటబుల్ అవుతాయి, వీటి గురించి నా ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా ఈ బ్రాంచెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నా మనవి, మీరు ఇంజనీరింగ్ ఎక్కడైనా చేయండి, అది ట్రిపుల్ ITs కావచ్చు, వేరే ఇంజనీరింగ్ కావచ్చు, లేదంటే ఏదైనా యూనివర్సిటీ కావచ్చు, వీటిల్లో ఎక్కడైనా జాయిన్ అవ్వండి. కానీ ఈ బ్రాంచ్ సెలక్షన్కి వచ్చేసరికి జాయిన్ అయ్యే ముందు వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. మిత్రులారా, ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ట్రిపుల్ ఐటీస్లో కేవలం నేను పైన చెప్పిన బ్రాంచెస్లో మాత్రమే బీటెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్టయితే, వేరే కోర్సులకు ఇంకేమైనా పర్మిషన్స్ వచ్చి వాటి అప్డేట్స్ ఉంటే మీకు వెంటనే తెలియజేస్తాను. ఇప్పటి వరకు అయితే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ బ్రాంచెస్లోనే ఇంజనీరింగ్ ఆఫర్ చేస్తున్నాయి. ఇది అందరూ గమనించండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉంటే వెంటనే మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.